నమస్కారం. ఈరోజు మనం ఒక ప్రత్యేకమైన చారిత్రక మూల గ్రంథంలోకి కొంచెం లోతుగా వెళ్దాం.
నమస్కారం.
ఇది ద్వితీయోపదేశకాండంలోని 13వ అధ్యాయం. ఇది ఒక ప్రాచీన మత గ్రంథంలోని భాగం కదా.
అవును.
ఇందులో విగ్రహారాధన గురించి, అంటే ఆ గ్రంథం ప్రకారం చూస్తే వాళ్ల దేవుడు కాని ఇతర దేవతలను ఆరాధించడం గురించి, దానికి సూచించిన పర్యవసానాల గురించి చాలా స్పష్టంగా చెప్పాలంటే కొన్నిసార్లు చాలా తీవ్రంగా చెప్పబడింది.
నిజమే, ఆనాటి దృక్పథం అది.
అవును. ఈ భాగంలోని నియమాలు, దృక్కోణాలు, వాటిని ఆనాటి విశ్వాసాల పరిధిలోనే అర్థం చేసుకోవడం మన ఈనాటి పరిశీలన లక్ష్యం అన్నమాట.
కరెక్ట్. దాన్ని ఆ కాలంలో, ఆ సందర్భంలో చూడాలి.
ఈ మూలంలో అందులో వర్ణించబడిన సమాజం కోసం నిర్దేశించిన మార్గదర్శకాలు పైపైన చూస్తే చాలా కఠినంగా కనిపిస్తాయి.
అవును, ఇప్పటి మాప్స్టాప్స్తో చూస్తే అలాగే అనిపిస్తుంది.
దీన్ని మనం ఆ నిర్దిష్ట చారిత్రక మతపరమైన ఆదేశాల వెనుక ఉన్న ఆలోచనలను అన్వేషించడంలా తీసుకోవచ్చు. పైపైన చూస్తే కొంచెం కలవరబెట్టేలా ఉన్నా ఆనాటి సమాజపు విలువలు, వాళ్ల భయాలేంటో అర్థం చేసుకోవడానికి ఇదొక కిటికీ లాంటిదేమో.
ఖచ్చితంగా. ఆ సమాజపు ఆలోచన విధానాన్ని ఇది ప్రతిబింబిస్తుంది.
సరే, ఇక ఇందులోని విషయాలను కొంచెం విడమర్చి చూద్దామా?
తప్పకుండా.
మొదటిగా ఈ అధ్యాయం మన ముందుక దృశ్యాన్ని ఉంచుతుంది. ఒకవేళ మీ మధ్య ఒక ప్రవక్తగాని లేదా కలలు కనేవాడుగాని వచ్చాడనుకోండి, వచ్చి ఏదైనా సూచక క్రియ లేదా మహత్కార్యం, అంటే మన భాషలో చెప్పాలంటే ఒక అద్భుతం లాంటిది చేసి చూపించి, రండి మనకు ఇంతకుముందు తెలియని వేరే దేవుళ్లను పూజిద్దాం అని చెబితే అప్పుడేం చెయ్యాలి?
ఇది చాలా కీలకమైన ప్రశ్న కదా. పైకి కనిపించే అద్భుతాలకు మత విశ్వాసానికి మధ్య ఒక రకమైన సంఘర్షణ ఇది.
అవును.
అయితే ఈ గ్రంథం ఇచ్చే సమాధానం ఏమాత్రం సంశయానికి తావు ఇవ్వదు. చాలా స్పష్టంగా ఉంటుంది. ఆ ప్రవక్త చెప్పిన ఆ సూచన, ఆ అద్భుతం ఒకవేళ నిజంగా జరిగినా సరే,
జరిగినా సరేనా?
జరిగినా సరే అతని మాట అస్సలు వినకూడదు అని ఈ మూలం చాలా స్పష్టంగా చెప్తోంది.
ఓ,
దీని వెనుకన కారణమేంటంటే ప్రజలు తమ దేవుడైన యెహోవాను వారి విమోచకుడిగా, ఈ గ్రంథంలో చెప్పబడిన దేవుణ్ణి అన్నమాట, వాళ్లు తమ పూర్తి హృదయంతో, పూర్తి ఆత్మతో ప్రేమిస్తున్నారా లేదా అని పరీక్షించడానికే దేవుడు ఇలాంటి వాటిని అనుమతిస్తాడని ఈ వచనాలు, అంటే మూడో వచనం వివరిస్తోంది.
అంటే ఇది ఒక పరీక్ష లాంటిదా?
అవును, ఒక విధేయతా పరీక్ష అన్నమాట. అందుకే ఈ గ్రంథం ప్రజల నుండి ఏమి ఆశిస్తోందో చాలా నిర్దిష్టంగా చెప్తోంది. నాలుగో వచనంలో కేవలం యెహోవా దేవుణ్ణే అనుసరించాలి, ఆయన పట్ల భయభక్తులు కలిగి ఉండాలి, ఆయన ఆజ్ఞలను మాత్రమే పాటించాలి, ఆయన స్వరాన్నే వినాలి, ఆయననే సేవించాలి, ఆయనతోనే కలిసి ఉండాలి.
పూర్తిగా ఆయనకే కట్టుబడి ఉండాలన్నమాట.
అంతే. ఇతర దేవతలకు గాని వారిని అనుసరించమని చెప్పేవారికి గాని ఇక్కడ స్థానం లేదని ఇది నొక్కి చెబుతోంది. సంపూర్ణమైన ఏకైక విధేయత అదే ఇక్కడ ముఖ్యం.
మరి అలాంటి ప్రవక్త లేదా కలలు కనేవారి గతి ఏమిటి? వాళ్ల పరిస్థితి ఏంటి?
ఇక్కడే ఈ మూలలోని తీవ్రత బయటపడుతోందనిపిస్తుంది.
అవును, ఇక్కడే వస్తోంది అసలు విషయం.
వారికి విధించమని చెప్పిన శిక్ష మరణశిక్ష. 5వ వచనంలో ఉంది. ఇది వినడానికి చాలా కఠినంగా ఉంది.
చాలా కఠినం.
ఎందుకు ఇంతటి కఠిన శిక్ష విధించాలని ఈ గ్రంథం చెబుతోంది? కారణమేమై ఉంటుంది?
కారణం కూడా వాళ్ళు స్పష్టంగానే చెప్తున్నారు. వారు ఐగుప్తు బానిసత్వం నుండి తమను విడిపించిన దేవుని మీద తిరుగుబాటు చెయ్యమని ప్రజలను ప్రేరేపిస్తున్నారని, దేవుడు నిర్దేశించిన మార్గం నుండి వారిని ప్రక్కకు లాగాలని చూస్తున్నారని ఈ మూలం ఆరోపిస్తోంది.
ఓ, అంటే దేవుని నుండి దూరం చేస్తున్నారని.
అవును, ఆ సమాజం మధ్య నుండి ఆ చెడుతనాన్ని, అంటే దేవునికి వ్యతిరేకమైన దాన్ని పూర్తిగా తీసివేయడానికి ఈ శిక్ష అవసరమని ఈ గ్రంథం వాదిస్తోంది.
ఆ సమాజాన్ని కాపాడుకోవడానికా?
వాళ్ల దృష్టిలో అంతే. ఆనాటి సమాజంలో మతపరమైన స్వచ్ఛతను, సమగ్రతను కాపాడటానికి ఎంత ప్రాధాన్యత ఇచ్చారో ఇది స్పష్టం చేస్తోంది.
సరే, ఇది బయటివారి నుండి వచ్చే ప్రమాదం గురించి. కానీ ఈ మూలం ఇంకా లోతుకు వెళ్తుంది. ఒకవేళ ఈ ప్రేరేపణ మన అత్యంత సన్నిహితుల నుండి, అంటే మన కుటుంబ సభ్యులు లేదా ప్రాణస్నేహితుల నుండి వస్తే పరిస్థితి ఏంటి అని అడుగుతుంది. ఇదింకా కలవరపెట్టే ఆలోచన కదా.
నిజమే, ఇది చాలా వ్యక్తిగతమైన, కష్టమైన పరిస్థితి.
మీ సొంత తల్లికి పుట్టిన సహోదరుడు, మీ కుమారుడు, కుమార్తె, మీరు ప్రేమించే భార్య లేదా మీ ప్రాణ స్నేహితుడు, వీరిలో ఎవరైనా సరే రహస్యంగా వచ్చి,
రహస్యంగా అనే పదం కూడా ముఖ్యం.
అవును, రహస్యంగా వచ్చి మనకు కానీ మన పూర్వీకులకు కానీ తెలియని ఇతర దేవుళ్లను పూజిద్దాంరా అని చెబితే 6వ వచనం 7వ వచనంలో ఉందిది.
ఈ దృశ్యం వ్యక్తిగత బంధాల విధేయతను చాలా తీవ్రంగా ప్రశ్నిస్తుంది. ఇక్కడ కూడా ఈ గ్రంథంలోని ఆదేశాలు ఏమాత్రం వెనక్కి తగ్గవు.
తగ్గవా?
అస్సలు తగ్గవు. అలాంటి వారి మాటకు సమ్మతించకూడదు, వారి మాట చెవిన పెట్టకూడదు, వారిని కటాక్షించకూడదు, వారిమీద జాలిపడకూడదు, వారిని దాచిపెట్టకూడదు అని 8వ వచనం చాలా ఖచ్చితంగా నిర్దేశిస్తోంది.
అంటే ఎలాంటి కనికరం చూపకూడదన్నమాట.
అంతే. కుటుంబ ప్రేమ, స్నేహం లాంటి మానవ సహజమైన బంధాల కంటే కూడా దైవభక్తికే అత్యున్నత స్థానమివ్వాలని ఈ మూలం స్పష్టం చేస్తోంది. ఇక ఆ ఆదేశం యొక్క పరాకాష్ఠేమిటంటే అవశ్యముగా వాని చంపవలెను. 8వ వచనం చివరి భాగమిది.
చంపాలనే ఉందా?
అవును, అలా ప్రేరేపించిన అత్యంత సన్నిహితుడికి మరణశిక్ష విధించాలని ఆజ్ఞాపిస్తోంది. ఇది ఎంత తీవ్రమైన ఆదేశమో మనం ఊహించవచ్చు.
ఊహించడానికే కష్టంగా ఉంది.
ఈ మూలం ప్రకారం దేవుని పట్ల విధేయత అనేది అన్ని రకాల మానవ సంబంధాల కన్నా ఉన్నతమైనది. దానికి భంగం కలిగించే ప్రయత్నం క్షమించరానిది అని వాళ్లు భావించారు.
మరి ఆ శిక్షను ఎలా అమలు చేయాలనే దాని గురించి కూడా చెప్పిందా?
చెప్పింది. 9వ వచనంలో వివరిస్తోంది. మొదట ఎవరినైతే ఆ వ్యక్తి తప్పుదారి పట్టించడానికి ప్రయత్నించాడో ఆ వ్యక్తి మొదటగా శిక్ష అమలులో పాలు పంచుకోవాలి. అంటే మొదటి రాయి వెయ్యాలి.
బాధితుడే మొదటి రాయి వెయ్యాలా?
అవును. ఆ తర్వాత ప్రజలందరూ కలిసి రాళ్లతో కొట్టి చంపాలి.
ఓ దేవుడా, వినడానికే ఇది భయంకరంగా ఉంది.
నిజమే.
ఇంతటి తీవ్రమైన శిక్షకు ఈ గ్రంథం చెప్పే కారణం వచనం 10. మళ్ళీ అదేనా?
అవును, మళ్ళీ అదే కారణం. బానిసత్వం నుండి విడిపించిన తమ దేవుడైన యెహోవా నుండి ప్రజలను దూరం చేయడం. ఈ గ్రంథం దృష్టిలో ఇదే మహాపాపం.
అంటే దేవుడికి ద్రోహం చేయడం లాంటిది.
వాళ్ల దృష్టిలో అంతే. ఈ కఠిన శిక్ష వెనుక ఉన్న ఉద్దేశ్యం కేవలం ఆ ఒక్క వ్యక్తిని శిక్షించడం మాత్రమే కాదు, దానికొక సామూహిక లక్ష్యం కూడా ఉంది. 11వ వచనంలో ఉంది.
సామూహిక లక్ష్యమా? ఏంటది?
ఇశ్రాయేలీయులందరూ ఈ విషయం విని భయపడాలని, తద్వారా అలాంటి దుష్కార్యం, అంటే దేవునికి వ్యతిరేకంగా చేసే పని సమాజంలో మళ్లీ ఎవరూ చెయ్యకుండా నిరోధించాలని ఈ మూలం ఆశిస్తోంది.
అంటే ఇదొక హెచ్చరిక లాంటిదా? అందరికీ ఒక పాఠంలాగా?
అవును, ఒక బలమైన హెచ్చరిక, ఒక ఉదాహరణగా నిలపడమన్నమాట. ఈ మూలం ప్రకారం ఆ నిర్దిష్ట సమాజంలో మతపరమైన స్వచ్ఛత, ఐక్యత, దేవుని పట్ల సంపూర్ణ విధేయత అనేవి సమాజ మనుగడకే అత్యంత కీలకమని వాళ్లు నమ్మారు.
వాటిని కాపాడుకోవడానికి ఇంత దూరం వెళ్లారా? ఇక మూడవ దృశ్యం. ఇది ఇంకా పెద్ద స్థాయికి వెళ్తుంది. సమస్య స్థాయిని వ్యక్తి నుండి, కుటుంబం నుండి ఏకంగా ఒక నగరానికి విస్తరిస్తుంది.
అవును, ఇది సామూహిక స్థాయి.
దేవుడు వారికిచ్చిన నగరాలలో ఏదైనా ఒక దానిలో పనికిమాలిన కొందరు మనుష్యులు, అంటే వీళ్లు బహుశా సమాజ నియమాలను, దైవ నిబంధనలను ధిక్కరించే తిరుగుబాటుదారులు అని అనుకోవచ్చేమో. వాళ్ళు పుట్టుకొచ్చి ఆ నగర నివాసులను మీరు ఇదివరకు ఎరుగని ఇతర దేవతలను పూజిద్దాం రండి అని ప్రేరేపించినట్లు మీకు వార్త వస్తే అప్పుడేం చేయాలి? వచనాలు 12, 13లో ఉంది.
ఇది ఒక సామూహిక మతభ్రష్టత్వం లేదా దైవ తిరస్కారం గురించిన పరిస్థితి. చాలా తీవ్రమైన ఆరోపణ.
మరి దీనికి పరిష్కారమేంటి?
ఇటువంటి భారీ ఆరోపణ వచ్చినప్పుడు వెంటనే తీవ్ర చర్యలకు దిగకూడదని, ముందుగా ఒక ప్రక్రియను అనుసరించాలని ఈ మూలం నిర్దేశిస్తోంది. వచనం 14లో ఉంది.
ప్రక్రియ ఉందా? ఏం చేయాలి?
ఆ వార్త అందినప్పుడు దాన్ని క్షుణ్ణంగా శోధించి, పరీక్షించి బాగా విచారించాలి. అంటే ఆ ఆరోపణలో నిజం ఉందో లేదో చాలా జాగ్రత్తగా నిర్ధారించుకోవాలి.
అంటే తొందరపడకూడదు.
అవును, ఈ విచారణ ప్రక్రియ ముఖ్యం. ఆధారం లేకుండా శిక్షించకూడదని సూచిస్తున్నట్లుంది. అయితే ఒకవేళ విచారణలో ఆ వార్త నిజమని తేలితే, ఆ నగరంలో అలాంటి హేయమైనది, అంటే ఆనాటి మత విశ్వాసాల ప్రకారం పూర్తిగా నిషిద్ధమైన, దైవదూషణతో సమానమైన అత్యంత గర్హనీయమైన చర్య నిజంగా జరిగినట్లు రుజువైతే, అప్పుడు తీసుకోవాల్సిన చర్యలు మాత్రం అత్యంత కఠినమైనవి.
తేలితే ఆ హేయమైనది అనే పదం చాలా బలంగా ఉంది.
అవును, దాని తీవ్రతను మనం గమనించాలి. అది కేవలం ఒక తప్పు లేదా పాపం కాదు. అది వారి దేవునితో వారికున్న నిబంధనను పూర్తిగా ఉల్లంఘించడం, సమాజం యొక్క పునాదినే కదిలించడం లాంటిదిగా ఆ గ్రంథం పరిగణిస్తుంది. అందుకే రుజువైన తరువాత సూచించిన చర్యలు సంపూర్ణ నిర్మూలనకు దారితీస్తాయి.
అవును, ఆ చర్యలు వింటేనే ఒళ్ళు గగురు పొడుస్తుంది. గ్రంథంలో ఆజ్ఞాపించబడిందేంటంటే ఆ నగర నివాసులను అందరినీ కత్తితో నిశ్శేషంగా చంపాలి.
అందరినీనా?
అందరినీ, వారితో పాటు వారి పశువులను కూడా వదలకూడదు. వచనం 15.
పశువులను కూడానా?
అవును. అంతటితో ఆగదు. ఆ నగరంలో కొల్లగొట్టిన సొమ్ము అంతటినీ ఆ నగరపు విశాలమైన స్థలంలో కుప్పగా పూసి ఆ నగరాన్ని దాని యావదాస్తిని దేవుడైన యెహోవాకు సంపూర్ణంగా దహనబలిగా అర్పించాలి. అంటే పూర్తిగా కాల్చివెయ్యాలి. వచనం 16లో ఉంది.
మొత్తం నగరాన్నే కాల్చేయాలా?
అంతే. ఆ నగరం ఎప్పటికీ పాడుదిబ్బగానే ఉండాలి, దాన్ని మళ్ళీ ఎప్పుడూ కట్టకూడదు అని కూడా ఆజ్ఞ.
సంపూర్ణ నాశనం, ఆనవాళ్లు కూడా లేకుండా చేయడం లాంటిది. బహుశా ఆ పాపాన్ని పూర్తిగా తుడిచివేయాలనే ఉద్దేశ్యం కావచ్చు.
చాలా తీవ్రంగా ఉంది.
ఈ అధ్యాయం ముగింపులో ఇంత కఠినమైన ఆజ్ఞల తర్వాత ఒక షరతులతో కూడిన వాగ్దానముంది. వచనాలు 17, 18లో.
వాగ్దానమా? ఇంత జరిగిన తర్వాత
అవును, ప్రజలు ఈ ఆజ్ఞలన్నిటినీ పాటిస్తే, ముఖ్యంగా శాపగ్రస్తమైనదిగా హెరం అంటే నాశనానికి అంకితం చేయబడిన దేనినీ ఉంచుకోకుండా దేవుని ఆజ్ఞలను గైకొని ఆయన దృష్టికి ఏది సరైనదో దాన్నే చేస్తే అప్పుడు
అప్పుడేం జరుగుతుంది?
దేవుడు తన తీవ్రమైన కోపాగ్ని నుండి వెనుకకు తగ్గి వారిపై కనికరం, కరుణ చూపిస్తాడని, వారి పూర్వీకులకు ప్రమాణం చేసినట్లు వారిని అభివృద్ధి చేసి విస్తరింపజేస్తాడని ఈ మూలం చెబుతోంది.
అంటే దేవుని ఆశీర్వాదాలు, ఆయన కనికరమనేవి షరతులతో కూడుకున్నాయా?
అవును, ఆయన పట్ల సంపూర్ణ విధేయత చూపించడంపై ఆధారపడి ఉంటాయని ఇది స్పష్టం చేస్తోంది. విధేయతకు ఆశీర్వాదం, అవిధేయతకు తీవ్రమైన శిక్ష. ఈ సూత్రం ఈ అధ్యాయమంతటా చాలా బలంగా కనిపిస్తోంది.
కాబట్టి ఈ నిర్దిష్ట మూల గ్రంథం నుండి మనం ఇవాళ పరిశీలించినప్పుడు గ్రహించగలిగే ప్రధానమైన విషయం ఏమిటంటే, దేవుని పట్ల సంపూర్ణమైన, ఏమాత్రం రాజీపడని విధేయతను ఇది ఆశిస్తోంది.
అవును, అది కేంద్ర బిందువు.
ఇతర దేవతలను ఆరాధించే దిశగా ఎటువంటి చిన్న మొగ్గు చూపినా, అది బయటి నుండి వచ్చే అబద్ధ ప్రవక్తల ద్వారా అయినా, అత్యంత సన్నిహితులైన కుటుంబ సభ్యుల ద్వారా అయినా, లేదా ఒక సమాజం మొత్తం ఆ మార్గంలోకి వెళ్ళినా, ఈ గ్రంథంలో సూచించబడిన పర్యవసానాలు అత్యంత తీవ్రమైనవి, హింసాత్మకమైనవి.
నిజమే.
ఇది ఆ గ్రంథం యొక్క అంతర్గత తర్కం. ఆనాటి సమాజానికి అది నిర్దేశించిన మతపరమైన, సామాజిక నియమావళిని ప్రతిబింబిస్తోంది.
ఈ తీవ్రత వెనక ఉన్న కారణాలను ఈ మూలం ఎలా వివరిస్తోందో చూసేం.
ఖచ్చితంగా.
మనం ఎప్పుడూ గుర్తుంచుకోవలసినది ఏమిటంటే, ఇవి ద్వితీయోపదేశకాండము అనే ఒక నిర్దిష్ట మతగ్రంథం నుండి వచ్చిన ప్రత్యేక ఆదేశాలు.
అవును, వాటి సందర్భం ముఖ్యం.
ఇవి ఆ మూలం యొక్క చారిత్రక, సామాజిక, వేదాంత దృక్పథాన్ని ప్రతిబింబిస్తాయి. ఆ గ్రంథం ప్రకారం సమూహం యొక్క గుర్తింపు, మతపరమైన స్వచ్ఛత, దేవునితో వారికున్న నిబంధనను కాపాడుకోవడమనేది అత్యంత ప్రాధాన్యత కలిగిన విషయం.
వాళ్లకవే ముఖ్యం.
అవును. ఈ లక్ష్యాలను సాధించడానికి అత్యంత కఠినమైన విధేయతను పాటించడం, ఆ స్వచ్ఛతకు, ఐక్యతకు ముప్పు వాటిల్లుతుందని భావించినప్పుడు అది అంతర్గతమైన, బాహ్యమైన, తీవ్రమైన, నిష్కర్షమైన శిక్షలను విధించడం అవసరమని ఈ మూలం నొక్కి చెబుతున్నట్లు కనిపిస్తోంది.
అది వాళ్ళ ఉనికిని కాపాడుకునే మార్గంలా వాళ్ళు చూశారన్నమాట.
ఆ గ్రంథం చిత్రీకరించేది అదే. ఇదొక ముఖ్యమైన ప్రశ్నను మన ముందుంచుతుంది. అంటే ఈ ఆదేశాలను వాటి చారిత్రక సందర్భంలో మనం ఎలా అర్థం చేసుకోవాలి? వాటి ప్రభావమేంటి?
అవును, అదే ఆలోచించాల్సిన విషయమే. ఇక మన శ్రోతల కోసం ఒక చివరి ఆలోచన. ఇది మనం చర్చించిన గ్రంథంపై ఆధారపడిందే కాని బయటి సమాచారాన్ని జోడించడం లేదు.
చెప్పండి.
ఒక సమూహం యొక్క మనుగడకు, స్వచ్ఛతకు సంపూర్ణ విధేయత అత్యవసరమని నొక్కి చెబుతూ, భిన్నాభిప్రాయాలకు లేదా మతపరమైన విచలనాలకు ఇంతటి తీవ్రమైన, కొన్నిసార్లు హింసాత్మకమైన పరిణామాలను నిర్దేశించే ఇలాంటి ప్రాచీన గ్రంథభాగాలు, వీటిని చరిత్రలోని వివిధ కాలాల్లో విభిన్న సంస్కృతులలో ఎలా అర్థం చేసుకోబడి ఉండవచ్చు లేదా ఎలా వ్యాఖ్యానించబడి ఉండవచ్చు?
ఇది చాలా లోతైన ప్రశ్న.
అవును, ఈ ప్రశ్నపై మరింత లోతుగా ఆలోచించవచ్చు.